Welcome to N R properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకు మెయిన్ రోడ్కు జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకు డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నదండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనం ఒకసారి ప్లాట్ వీడియో చూసుకున్నట్లయితే, సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇంటి పక్కన ఉన్న ప్లాట్ అండి. ఇది టోటల్గా ఇది నూట పది గజాల ప్లాట్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనం నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు. సో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసి. సో మనకి ఇక్కడ పోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ దాకా ఉంటుందండి ఈ గోడ దగ్గర నుండి. మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనకు ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో మనకు ఫ్యూచర్లో రేటు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్ ఉంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు దగ్గరలో అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. మనకు కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో దయచేసి ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో ఒక్కసారి ప్లాట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, సో మన ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు టోటల్గా ఇది నూట పది గజాల ప్లాట్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి fifty thousand per square yard చెప్తున్నారండి. ఒక గజం వచ్చేసి యాభై వేలు చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ టూ ఉంటుందండి డైమెన్షన్. మనకు ప్లాట్ ఆపోజిట్ ఫ్రంట్ వెడల్పు ట్వంటీ టూ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. Twenty two by forty five plot dimension అండి. మనకు ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ మనకు రఫ్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి.
టూ హండ్రెడ్ మీటర్స్ అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే సో మనకు నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాటు. వరంగల్ హైవేకు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. One fifty to two hundred మధ్యలోనే ఉంటుందండి. సో అలాగే మనకు దీనికి దగ్గరలో జస్ట్ మనకు ఒక ఓవరాల్గా చూసుకున్నట్లే ఒక చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అలాగే మనకు ఇన్ఫోసిస్ అలాగే జెన్ప్యాక్ కంపెనీకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఇక్కడ నుండి జస్ట్ మనం ఒక ఐదు నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. సో అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ మనం ఒక పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చండి. కేవలం పది నిమిషాల్లోనే రీచ్ కావచ్చు. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ప్రైస్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వంద గజాల నుండి ఐదు వందల గజాల దాకా మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.